భూముల రీసర్వే సమస్యలపై ప్రభుత్వం నిర్దిష్ట మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి పరిష్కారంలో మండల, గ్రామస్థాయి రెవెన్యూ అధికారులు, సిబ్బంది ఉద్దేశపూర్వక జాప్యం చేసినా, కావాలని అర్జీలు తిరస్కరించినా తీవ్రంగా పరిగణిస్తామని తేల్చి చెప్పింది. సంబంధిత అధికారుల వివరణ కోరడంతో పాటు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా పరిగణించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని రెవెన్యూ శాఖ స్పష్టం చేసింది.
వైసీపీ హయాంలో రీసర్వే సందర్భంగా తలెత్తిన సమస్యలు ఇప్పటికే లక్షల్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహిస్తే భూమి కొలతల్లో తేడాలకు సంబంధించినవే లక్షకు పైగా అర్జీలొచ్చాయి. అందులో 85% పరిష్కరించామని అధికారులు చెప్తున్నా అధిక శాతం సమస్యలు అలాగే కొనసాగుతున్నాయి. అర్జీల్ని కింది స్థాయి అధికారులకు పంపి పరిష్కరించామని ముగించేస్తున్నారు. ఇప్పుడు వీటి పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దశాబ్దాల కిందట చైన్ మాన్యువల్ విధానంలో కొలతలు నిర్వహించారు. ఆధునిక డిజిటల్ సర్వేలతో పోలిస్తే వాటి ఖచ్చితత్వం తక్కువే. అందువల్ల పాత కొలతల పరిమితుల్లో విస్తీర్ణంలో 5% తేడా అనుమతించారు. రిజిస్ట్రేషన్ పత్రాల ద్వారా ROR 1Bలో పేర్కొన్న విస్తీర్ణంతో పోలిస్తే వాస్తవ విస్తీర్ణం సరిపోలడం లేదు. RORలో నమోదైన విస్తీర్ణం కొత్తగా చేపట్టే కొలతలకు సంబంధించిన సవరణకు లోబడి ఉంటుందని ROR చట్టం చెప్తోంది. విస్తీర్ణం కంటే సరిహద్దులకే ప్రాధాన్యమని సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి నిర్దిష్ట ఆదేశాలు ఇచ్చింది. భూమి కొలత తగ్గినప్పుడు సరిచేసేందుకు పట్టాదారు, సరిహద్దు భూ యజమానులకు ఎలాంటి అభ్యంతరం లేని కేసుల్లో రీసర్వేలో వచ్చిన విస్తీర్ణాన్ని వెబ్లాండ్ 2.0లో నమోదు చేయాలని పరిష్కారంగా చూపించారు. పట్టాదారు భూమి విస్తీర్ణం తగ్గడం, అది 5% కంటే ఎక్కువ ఉండడం, దాని పక్క భూమి యజమాని తనకున్న హక్కు పత్రాల్లోని విస్తీర్ణం కంటే ఎక్కువగా ఆక్రమించిన సందర్భంలో సమస్యకు పరిష్కారంగా పక్క భూమి యజమాని ఆధీనంలోని అధిక విస్తీర్ణాన్ని పట్టాదారుకు చేర్చాలని, అదే విస్తీర్ణాన్ని పక్క భూమి యజమాని నుంచి తొలగించాలని నిర్ణయించారు. తేడా విస్తీర్ణం 5% కంటే తక్కువగా ఉంటే వాస్తవంగా వినియోగంలో ఉన్న భూమినే నమోదు చేయాలని పరిష్కారంగా నిర్ణయించారు. RSR వెబ్లాండ్ 1.0 కంటే వాస్తవ భూమి విస్తీర్ణం ఎక్కువగా ఉంటే ఆ అధిక విస్తీర్ణం ప్రభుత్వానికి కాకుండా ప్రస్తుతం ఆక్రమణలో ఉన్నవారికే చెందుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికే ప్రత్యేక LPO సృష్టించి ఉంటే తహసీల్దార్ ROR విచారణ చేసి ఆ భూమిని అనుభవదారుకు అప్పగించాలని నిర్ణయించారు. వెబ్లాండ్ 1.0 లేదా రిజిస్ట్రేషన్ పత్రాల్లో నమోదైన దానికంటే వాస్తవ భూమి విస్తీర్ణం తక్కువగా ఉంటే వాస్తవంగా ఉన్న భూమి విస్తీర్ణాన్నే నమోదు చేయాలని, పొరుగువారు ఆక్రమించి ఉంటే దాన్ని తిరిగి పట్టాదారుకు అప్పగించాలని పరిష్కారంగా చూపారు. పాత సర్వే రికార్డుల్లో తప్పులుంటే రీసర్వేలో నమోదైన వాస్తవ విస్తీర్ణాన్నే నమోదు చేయాలని నిర్ణయించారు. వెబ్లాండ్ 1.0తో పోలిస్తే RSR, SFA విస్తీర్ణంలో తేడాలుంటే లోటు భర్తీ సాధ్యం కాదు. అందువల్ల అనుభవంలో ఉన్న వాస్తవ విస్తీర్ణాన్నే నమోదు చేయాలని నిర్ణయించారు.
వెబ్ల్యాండ్ 2.0లోని సంయుక్త ఎల్పీఎం నెంబర్ల సవరణలకు పరిష్కారంగా భూమి పట్టాదారు అనుభవంలో లేకుంటే సంబంధిత పట్టాదారుల పేర్లు తొలగించాలని నిర్ణయించారు. వారసత్వ కేసుల్లో చనిపోయిన పట్టాదారు ఆయన చట్టబద్ధ వారసుణ్ణి పట్టాదారులుగా చూపిస్తున్నందున చనిపోయిన పట్టాదారు పేరు తొలగించాలని నిర్ణయించారు. అమ్మకం, బహుమతి తదితర లావాదేవీల్లో విక్రేత, కొనుగోలుదారు పేర్లుంటే విక్రేత పేరు తొలగించాలని నిర్ణయించారు. వెబ్ల్యాండ్ 2.0లో సంయుక్త ఎల్పీఎంల సబ్ డివిజన్ చేయడానికి పట్టాదారులు అంగీకరించకపోతే అక్కడి తహసీల్దార్ తనంతట తానుగా WRT Webland 1.0 ప్రకారం అనుభవ విస్తీర్ణం విభాగంలో నమోదు చేయాలని పరిష్కారంగా చూపారు. బావులు, కాలిబాటలు, రహదారులు తదితర ఉమ్మడి ఆస్తులు, ఉమ్మడి అనుభవంలో ఉన్న వాటి విషయంలో ఎలాంటి పరిష్కారం అవసరం లేదని నిర్ణయించారు. విస్తృత గ్రామ కంఠాలు, అనుమతి కలిగిన లేని లేఅవుట్లు, కోర్టు ఆదేశాలకు సంబంధించిన కేసులు, సంబంధిత వ్యక్తులు, సంస్థల ఆమోదంతో ఏర్పడిన జాయింట్ ఎల్పీఎంల సమస్యలపై తుది నిర్ణయం వచ్చే వరకు వ్యవసాయేతర విభాగంలో కొనసాగించాలని నిర్ణయించారు. భూమిపై అడ్డంకులు ఏవీ లేని సందర్భంలో భూ యజమానులు వ్యక్తిగత ఎల్పీఎం కోరుతుంటే సంబంధిత సర్వేయర్ పక్క భూమి యజమానుల అంగీకారంతో వేర్వేరు ఎల్పీఎంలు తయారు చేయాలి. వారి అంగీకారం లేకపోతే తహసీల్దార్ తనంతట తానుగా వెబ్ల్యాండ్ 1.0 దామాషా ప్రకారం అనుభవ విభాగంలో నమోదు చేయాలని పరిష్కారంగా చూపారు. రీసర్వే ధృవీకరణ, క్షేత్రస్థాయి వాస్తవికత, అప్పీల్ దశల్లో ఈ సూచనలన్నీ ఖచ్చితంగా పాటించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అవసరమైన చోట తహసీల్దార్లు ఆర్ఓఆర్ చట్టం కింద అన్ని సంయుక్త land parcels, land parcel map కేసుల్ని పరిష్కరించాలని తెలిపింది. విస్తీర్ణాలకు సంబంధించిన వ్యత్యాసంపై గతంలో ఇచ్చిన ఆదేశాలన్నీ రద్దయ్యాయని తెలిపింది. ఎల్పీఎం ఏరియా కరెక్షన్ అనే ప్రత్యేక పౌరసేవ పరిచయం చేస్తున్నామని వెల్లడించింది. ప్రభావితులందరికీ నోటీసివ్వకుండా రెవెన్యూ రికార్డుల్లో మార్పు చేయకూడదని, అది ఎంత చిన్నదైనా నోటీసు తప్పనిసరని, సంబంధిత పత్రాల్ని ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయాలని నిర్ణయించింది. గ్రామ సర్వేయర్ ద్వారా జరిగే మార్పులకు నోటీసులు ఇవ్వకుండా చేస్తే ఆయనే బాధ్యుడవుతారని స్పష్టం చేసింది. గ్రామ సచివాలయంలో నోటీసు పెడితే సరిపోదని, ఇంటి వద్ద అతికిస్తే సాక్ష్యంగా పక్కింటి వారితో సంతకం తీసుకోవాలని ఆదేశించింది. సంబంధిత అధికారి ఆర్డర్ కాపీల్ని అర్జీదారుకు అందించి అందులోని అంశాల్ని వారికి వివరించాలని నిర్ణయించింది. ఈ ఆదేశాలకు సంబంధించి ప్రతి మండలంలో గ్రామ, మండల సర్వేయర్లకు శిక్షణ నిర్వహించాలి. ట్రైనర్లకు శిక్షణను కలెక్టర్ స్వయంగా నిర్వహించాలని సూచించింది. ప్రతి పేరా వారికి వివరించి గ్రామ, మండల సర్వేయర్లు తహసీల్దార్ల నుంచి సంతకాలు తీసుకోవాలని, కలెక్టర్లు వాటన్నింటినీ పీడీఎఫ్గా చేసి ఈ ఆఫీసులో అప్లోడ్ చేయాలని స్పష్టం చేసింది. రెవెన్యూ సమస్యలపై అర్జీలు ఇవ్వాలంటే సంబంధిత దరఖాస్తులపై వీఆర్ఓ, గ్రామ సర్వేయర్లతో సంతకాలు చేయించుకుని తీసుకురావాలని గ్రామ, వార్డు సచివాలయాల్లోని డిజిటల్ అసిస్టెంట్లు చెప్తున్నారు. దీన్ని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం అలా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఉత్తర్వులు జారీ చేసింది.